ప్లీజ్ సబ్స్క్రైబ్ ఓం శ్రీ గుర్ప నమ ఓం శ్రీ మహాగణాధిపత్య నమ గాయత్రి జ్యోతిష్యాల యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఈ వీడియో ద్వారా గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారిపోతున్నాడు మనకి ఎప్పుడు కూడా నాలుగు గ్రహాలు అనేవి చాలా లేటుగా మారుతాయి అన్నమాట రాహు కేతువు శని గురువు రాహు కేతువు పద్దెనిమిది నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతారు శని రెండున్నర సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు అయితే గురువు మాత్రం సంవత్సరానికి ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాడు అలా ఈ సంవత్సరంలో గురువు మే ఒకటో తేదీన మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారబోతున్నాడు తప్పకుండా ఈ ప్రధాన గ్రహాలు మారినప్పుడు ఒక వ్యక్తి జీవితంపై దాని ప్రభావం అనేది పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటుంది అయితే గురుబలం ఉంటే ఎలా ఉంటుంది గురుబలం లేకపోతే ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలుసుకుందాం అనమాట ఒక వ్యక్తికి గురుబలం కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తి జీవితం అనేది చాలా సాఫీగా వెళ్ళిపోతుంది సాఫీగా వెళ్ళడం అంటే అతను ఉన్న ఇంట్లో లేని ఇంట్లో పుట్టినప్పటికీ కూడా తన జీవితం చదువు చక్కగా సాగుతుంది కాస్త ఇబ్బంది పడ్డా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి ఇతను ఒక్కడనే చదివిస్తారు ఇతనికి వాళ్ళకి స్థాయికి తగ్గ కంఫర్ట్స్ ఇస్తారు ఇచ్చి ముందుకు పంపిస్తారు ఇతను కూడా ఒక వయసు వచ్చేసరికి మంచి సెటిల్మెంట్ అయ్యి వాళ్ళందరినీ చూసుకునే అవకాశం ఉంటుంది టైంకి మ్యారేజ్ అవుతుంది టైంకి పిల్లలు పుడతారు టైంకి పిల్లలు పెద్దవడం ఇతను కూడా ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం తల్లిదండ్రులను పిల్లలు చూసుకోవడం ఒక మరణం వరకు కూడా ఆ వ్యక్తి జీవితం సాఫీగా వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి వ్యక్తి యొక్క జాతకంలో గురువు అత్యంత శుభకరుడుగా ఉన్నాడని అర్థం అనమాట అలా కాకుండా ఒక వ్యక్తి జాతకంలో గురుబలం లేదనుకోండి ఆ వ్యక్తి పుట్టినకాడి నుంచి కూడా చాలా నలిగిపోతాడు పని చేసుకొని బతకడం చాలా కష్టంగా ఉండడం తండ్రి నుంచి తల్లి నుంచి కావాల్సినంత ఆదరణ రాకపో ఆదరణ లేకపోవడం ఇంట్లో ఇతన్ని అంత శ్రద్ధగా చూడకపోవడం లేకపోతే ఎక్కడన్నా వేరే చోట కెళ్ళి పని చేయడం వేరే ఇంట్లో ఎక్కువ కాలం ఉండాల్సి రావడం అక్కడ కూడా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టడం టైంకి వివాహం కారకపో కాకపోవడం ప్రేమల్లో డబ్బులు తినడం వివాహం అయినా కూడా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకపోవడం డైవర్స్ అను లేకపోతే పిల్లలు పుట్టినా కూడా సపరేషన్ అను ఒకవేళ పుట్టిన పిల్లలు వీళ్ళని సరిగ్గా చూసి చూడకపోవడం చివరి జీవితంలో చాలా ఇబ్బందులు పడ్డం తిండికి బట్టకి కూడా లేక ఇబ్బంది పడ్డం ఇది గురుపలం లేకపోవడానికి కారణం అసలు గురువు అంటేనే శుభం అన్నమాట వ్యక్తిగత జాతకంలో తొమ్మిది గ్రహాల్లో గురుబలం ఉంటే మిగతా ఎనిమిది గ్రహాలు చాలా వరకు నెగిటివ్ ఎఫెక్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ బ గురుబలం అనేది ఒక షీల్డ్ లాగా మనల్ని అడ్డుపెట్టుతుందనమాట అలా కాకుండా గురుబలం లేకపోతే మిగతా ఎనిమిది గ్రహాల యొక్క ఎఫెక్ట్ అనేది మన మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందంట అలాగే ఒక వ్యక్తి ముందు తాగడం ఒక అర్థం పద్ధం లేని జీవితం గడపడం అతని పుట్టి ఎవరికి ఉపయోగం అనేలా ఇలా బతకడం ఇదంతా కూడా గురుబాలం వల్లే జరుగుతుంది ఒక వ్యక్తి జీవితంలో టైంకి పెళ్లి కాకపోవడం పిల్లలకు పుట్టడం పోవడానికి కూడా గురువే కారణం అలాగే అత్యంత దురదృష్టకరమైన షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి వచ్చిందంటేనే చాలా భయం ఏది తింటాకుండదు అలాంటిది చాలా తొందరగా జీవితంలో అంటే ఏంటంటే చిన్న వయసులోనే వచ్చేయడానికి కారణం కూడా గురుబలం లేకపోవడమే అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకంటూ కాస్త అన్నం పెట్టేవాళ్ళు మనల్ని కొంచెం తిన్నావా అని అడిగేవాళ్ళు ఇన్ని ఆస్తులు ఉన్నప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళు లేకపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు లేకపోతే సహోద్యోగులతో ఉన్న రిలేషన్లు సరిగ్గా లేదంటే గురుబలం లేకపోవడమే అలాగే మనకి చాలా వరకు తెలివితేటలు ఉంటాయి తిమ్మిని బొమ్మిని చేయగలం ఏదైనా చేయగలం కానీ వాటి వల్ల మనకి ఏ యూజ్ ఉండదు మనకి ఎటువంటి డెవలప్మెంట్ ఉండదు మన పక్కన పక్కనోడికి ఉపయోగపడతాయి ఎందుకు పనికిరాడు మనకన్నా తక్కువ చదువుకున్న వాళ్ళు కూడా పైకి ఎదుగుతున్నారు మనం ఎదగట్లేదు అనే బాధ కూడా ఎక్కువగా ఉండడానికి కారణం కూడా ఆ వ్యక్తి జీవితంలో గురుబలం లేకపోవడమే మంత్ర సిద్ధి కలగాలన్నా అంటే మీరు ఏదన్నా మంత్రం చదివితే అది పనిచేయాలన్నా లేదంటే శ్లోకాలు ఏమన్నా చదివినప్పుడు అవి మనకి పనిచేయాలన్నా సత్యనారాయణ సోమవ్రతాలు ఏడు శనివారాలు ఇలా సోమవారం వారాలు చేసిన గురువారాలు చేసినా మనకి అవి కలిసి వస్తున్నాయి అంటే గురుబలం ఉంటే కలిసి వస్తాయి గురుబలం లేకపోతే ఇన్ని పూజలు చేసినప్పటికీ కూడా ఏ యూజ్ ఉండదు మన మన జీవితంలో ఏ చేంజ్ ఉండదు మతం మారిపోవడం అన్ని మతంలోకి వేరే మతాల్లోకి వెళ్ళిపోవడానికి కూడా గురుబలం లేకపోవడమే కారణం గురుబలం లేని వ్యక్తులే వేరే మతంలోకి వెళ్ళిపోతూ ఉంటారు అలాగే మనకి అప్పులు పాలవ్వకుండా కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండడం ఇంట్లో అనారోగ్య సమస్యలు తక్కువగా ఉండడం ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం ఇవన్నీ చక్కగా జరగాలన్న గురుబలం అనేది చాలా చాలా అవసరం గురువు అంటే కంఫర్ట్ ఒక వ్యక్తి జీవితం చాలా కంఫర్ట్గా వెళ్ళిపోతుందంటే గురుబలం ఉండడం కంఫర్ట్ లేదు అంటే గురుబలం లేకపోవడం భార్యాభర్తల మధ్య ఇప్పుడు కూడా గొడవలే జరుగుతున్నాయి అంటే గురుబలం లేకపోవడమే కారణం ఇప్పుడు కూడా మనం వివాహం చేసేటప్పుడు భార్యకో భర్తకో గురుబలం ఉండేలా చూసుకోవాలి గురుబలం ఉండంటే ఆ వ్యక్తికి జ్ఞానం ఉంటుంది తన సంసారాన్ని నిలబెట్టుకోవాలన్న బాధ్యత ఉంటుంది సంఘంలో భయం ఉంటుంది ఒకవేళ ఇదన గొడవ పెట్టుకుంటే బయట లేవనుకుంటారా అనుకుని ఇంకో భార్య భర్త ఎవరొకల సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇతను సర్దుకుపోతూ ఎలాగోలా మార్చుకునే ప్రయత్నం చేస్తాడనమాట అలా కాకుండా గురుబలం ఇద్దరికీ లేదంటే మాత్రం వాళ్ళకి అసలు సమాజం అంటే భయం ఉండదు వెచ్చలు పెడతాను ఉంటుంది ఎలా పడితే అలా ఉంటారు ఒకరు ఆ మ్యారేజ్లు బ్రేక్ అయిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట పుత్రకారకుడు అంటే ఏంటంటే మగబిడ్డ జన్మించడానికే కాదు వాళ్ళ భవిష్యత్తుకి వాళ్ళు మనలతో ఎలా ఉంటారు వాళ్ళ వల్ల మనకు సుఖం ఉంటుందా కష్టం ఉంటుందా తర్వాత జీవితంలో వాళ్ళు ఎలా సెటిల్ అవుతారు అనేది కూడా గురువలం మీద ఆధారపడి ఉంటుంది అత్యంత అత్యంత ముఖ్యమైన గురువు ఈ సంవత్సరం వృషభ రాశిలోకి రావడం వలన ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది ప్రత్యేకించి మీ రాశికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం ఇక మకర రాశి వారి విషయానికి వస్తే గత కొంతకాలంగా కంటే వన్ ఇయర్గా గురువు చతుర్థంలో ఉన్నాడు అయితే వన్ ఇయర్గా మీకు గురుబలం లేదు ఈలనాడు శని ఉంది చాలా ఇబ్బంది పడ్డారు అయితే ఏంటంటే ఈలనాడు శని ఇంకొక వన్ ఇయర్ ఉన్నప్పటికీ కూడా గురువు పంచమంలోకి వస్తున్నాడు అత్యద్భుతంగా ఊగిస్తున్నాడు ఖచ్చితంగా ఇది మకర రాశి వారికి మంచి గుడ్ న్యూస్ అని చెప్పాలి మకర రాశి వారి జీవితాల్లో గురువు రావడం వలన ఎంతో కొంత మంచి మార్పు అనేది తప్పకుండా వస్తుంది పంచమ స్థానం లో ఉండి గురువు భాగ్యస్థానాన్ని లాభస్థానాన్ని రాసుని చూస్తున్నాడు ఇక్కడ చూడండి లక్ష్మీస్థానం లాభస్థానం అలాగే పంచమ స్థానం ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైన స్థానాలు అద్భుతమైన స్థానాలు ఈ స్థానాల కనెక్షన్ గురువుతో ఉండడం వలన ఏ గ్రహాలు వచ్చినా సరే ఈ స్థానాల్లోకి ఆ స్థానాలని చెడగొట్టకుండా గురు దృష్టి ఉండడం వలన మేలే జరుగుతుంది చాలా వరకు మకర రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు అయితే ఇక్కడ మకర రాశులు పుట్టిన ప్రతి ఒక్కరికి అద్భుతంగా ఉంటుందంటే ఖచ్చితంగా కాదనమాట ఎవరికైతే గురుబలం వ్యక్తిగత జాతకంలో ఉంటుందో గురుబలం ఇక్కడ వ్యక్తిగత జాతకంలో కూడా ఉంటుందో ఎప్పుడైనా అంతే కదా మనకి లాటరీ వచ్చింది ఆ లాటరీ తీసిన నెంబరు మన టికెట్లో ఉన్న నెంబరు ఒకటైతే ఖచ్చితంగా మనం కోటేశ్వర్లో వస్తాం అలాగే ఇక్కడ కూడా గోచారంలో గురుబలం వచ్చింది ఇక్కడ కూడా మనకు వ్యక్తిగత జాతకంలో గురుబలం ఉంది ఈ రెండు సెట్ అయినప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి పంచమ స్థానానికి సంబంధించి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు కలగడం పుత్ర సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళకి పుత్ర సంతానం కలగడం అలాగే మీ పిల్లల యొక్క సెటిల్మెంట్ కోసం మీరు వేసే అడుగులన్నీ కూడా తప్పకుండా మంచి సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది పిల్లలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి కూడా చాలా వరకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది ఇక పంచమ స్థానం అనగానే మనం డిగ్రీ తర్వాత పీజీ పీజీ పిహెచ్డి ఇంకా ఎండి ఇలా డాక్టర్కి వచ్చేసరికి ఇలా పెద్ద పెద్ద చదువుల కోసం విదేశాలకు వెళ్ళడం కానీ స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి వెళ్ళడం కానీ మీరు అనుకున్న చోట చదవడం మీకు సంబంధించిన విషయాలు కానివ్వండి మీ పిల్లలకు సంబంధించిన విషయాలు కానీ కానివ్వండి నిర్మోహమాటంగా ధైర్యంగా ముందుకు వెళ్ళిపోవచ్చు లోన్ లేకపోతే ఏదో రకంగా వాళ్ళని చదివిస్తే తప్పకుండా వాళ్ళు చక్కగా చదువుతారు రాబోయే రోజుల్లో మిమ్మల్ని శుభ్రంగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది ఇక ఏదైనా ఎన్నికల్లో నిలబడిన లేకపోతే ఈ చిన్న చిన్న జాబుల నుంచి పెద్ద పెద్ద జాబుల వరకు ఎదుగుదల కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా పంచమ స్థాన గురువు వల్ల తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఇక చాలా వరకు కూడా మీకు ఏ అయితే అత్తవాళ్ళ సైడ్ నుంచి కానివ్వండి అమ్మ వాళ్ళ సైడ్ నుంచి కానీ ఆస్తి పంపకాలు ఏమన్నా ఉంటే అవి చేసుకుంటే ఈ టైంలో తప్పకుండా వాటిల వల్ల కూడా లాభాలు ఉంటాయి మీరు పెట్టే ఏదైనా వ్యాపారాలు కానివ్వండి అవి కానీ లేకపోతే ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు కానివ్వండి అవన్నీ కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది సంవత్సరం ఇక పంచమంలో ఉన్న గురువు భాగ్యాన్ని కూడా చూడడం వలన భాగ్యంలో కేతు ఏమైనా నెగిటివ్గా ఉంటే అది చాలా వరకు తగ్గుతుంది భాగ్యం అనగానే డైలీ లైఫ్లో కేతు ఎఫెక్ట్ తగ్గడం వలన మంచి ఆలోచన విధానం అనేది ఉంటుంది అలాగే పీస్ఫుల్గా జీవితాన్ని ఎలా ఉంచుకోవాలని ఆలోచిస్తారు చాలా వరకు కూడా ఎదగడానికి ప్రయత్నించే అన్ని విధాల దారులు కూడా మీకు మేలైన ఫలితాలను ఇస్తాయన్నమాట అంటే ఎలాగంటే కొంతమందికి విదేశాలు వెళ్ళి ఉద్యోగం సంపాదించి బాగా సంపాదించి ఇంటికి పంపి ఇక్కడ ఎకరాల ఎకరాలు ఇలా ఇల్లు కట్టుకోవాలి ఏ అయితే ఉన్నాయో ఆ కళలు నెరవేరే అవకాశం ఉంటుంది ఆల్రెడీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇప్పటివరకు సరిగ్గా ఉద్యోగం లేకపోయినా వాళ్ళకు కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది తప్పకుండా ఎక్కువ మనీ అరన్ చేయడానికి కానీ ఫైనాన్షియల్గా ఒక స్టేట్కి వెళ్ళడానికి కానీ ఈ గురుబలం ఎంతగానో ఉపయోగపడుతుంది మీరు చేసే దైవ దర్శనాలు ఏడు శనివారాల వ్రతాలు రకరకాల పూజలు అన్నీ కూడా గురుబలం ఉన్నప్పుడు మంచి రిజల్ట్ అవకాశం ఉంటుంది సత్యనారాయణ స్వామి వ్రతం కానివ్వండి ఇలా ఏవైనా గౌరీ వ్రతం కానివ్వండి ప్రతిష్ఠలు ఏవైనా సరే మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది మీరు చదివే శ్లోకాల వల్ల కూడా ఫలితం కనిపిస్తుంది మీరు ఏదైనా మంత్రాలు చదివినా లేకపోతే ఏదైనా ఉన్న అవన్నిటికీ సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది అంటే గురుబలం ఉండడం భాగ్యస్థానం చూసినప్పుడు భగవంతుడు మనతో తోడున్నాడు అన్నట్టుగా అన్నీ జరిగే అవకాశం ఉంటుంది శారీరకంగా మానసికంగా మంచి బలంగా మారే అవకాశం ఉంటుంది మీ ఫేము ఫర్చ్యూను అన్నీ కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది లాంగ్ జర్నీస్ అనేవి చేసే అవకాశం ఉంటుంది ఆ లాంగ్ జర్నీస్కి సంబంధించి కొంతవరకు లాభాలే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట ఫ్లైట్లో తిరగడం అలా ఉంటుంది అలాగే లాభస్థానాన్ని గురువు చూడడం వలన లాభస్థానానికి సంబంధించి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది లాభస్థానం అంటే లార్జ్ సమ్ ఆఫ్ గెయిన్స్ ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అలాగే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్లు ఆ ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా మిలైన ఫలితాలు రావడం మనం ఏదైనా షేర్ మార్కెట్లో పెట్టినా ఇందులో పెట్టినా సరే అవి చాలా వరకు మూడు రెట్లు నాలుగు రెట్లు లాభాలు రావడం ఇలాంటివి ఎక్కువగా ఈ సంవత్సరం మీకు గేమ్స్ బాగా కనిపిస్తుంది ఫైనాన్షియల్గా చాలా చక్కగా ఉంటుంది అలాగే రాసిన కూర గురువు చూడడం వలన గురు రాశిని చూసినప్పుడు జ్ఞానం ఉంటుందన్నమాట ఏంటంటే మనం శరీరం అలాగే మన మైండ్ ఇదంతా కూడా రాసి చూపిస్తుంది కాబట్టి మంచి మార్గంలో వెళ్తారు ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది తెలుస్తుంది ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది తెలుస్తుంది ఫేమ్ దీనివల్ల ఫేమ్ పెరుగుతుంది ఇంట్లో కావాల్సిన కంఫర్ట్స్ అన్నీ కూడా మీరు కొనుక్కునే అవకాశం ఉంటుంది ఇతవరకు మీద లైఫ్లో చక్కటి చేంజ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇప్పుడు గురు గురువు పంచమంలో యోగించినప్పటికీ కూడా ఇక్కడ గురుబలం అనేది వ్యక్తిగత జాతకంలో లేదు లేదా గురువు ఒక్కరించి ఉన్నాడు వ్యక్తిగత జాతకంలో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ స్థానాలకు సంబంధించిన ఫలితాలు ఇప్పుడు ఏ అయితే చెప్పానో పంచమ స్థానం అనగానే పిల్లల విషయాలు ఈ విషయాల్లో అభివృద్ధి చెందాలన్నా మంచి ఫలితాలు రావాలన్నా ఎక్కువసార్లు తిరగాలి గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మనకు వ్యక్తిగత జాతకంలో గురుబలం లేదు కాబట్టి ఎక్కువ సార్లు రిపీటెడ్గా ఒకసారి ట్రై చేస్తే రాకపోతే పదిసార్లు ట్రై చేయాలి అలా ట్రై చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది మీ పిల్లల విషయాలన్నీ అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది ఇక భాగ్యస్థానాన్ని కూడా చూడడం వలన మన లైఫ్ని చేంజ్ చేసుకుంటా మీరు ఎంత పోరాటం చేస్తే అంత చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ ఒకటి ఏంటంటే అందరూ లైఫ్ని చేంజ్ చేసుకోవడానికే పొద్దున్న లేచిన కాంచి పోరాటం చేస్తారు కానీ ఇక్కడ ఏంటంటే గురుబలం ఉన్న వాళ్ళకి అది చాలా ఈజీగా జరుగుతుందనమాట అంతే అప్పుడు మనం ఏదైనా ఏటీఎంకి డబ్బుల కోసం వెళ్తాం గురుబలం ఉన్నవాడికి ఫస్ట్ ఏటీఎంలోనే డబ్బులు వచ్చేస్తాయి గురుబలం లేనివాడికి మూడు నాలుగు ఏటీఎంలు తిరిగినాక డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది అది గురుబలం యొక్క డిఫరెన్స్ అనమాట కాబట్టి ఇక్కడ వ్యక్తిగత జాతకు గురుబలం లేకపోయినప్పటికీ కూడా మూడు నాలుగు ఏటీఎంలకి వెళ్తే డబ్బులు వచ్చినట్టే మీరు మూడు నాలుగు సార్లు తిరిగితే మాత్రం ఖచ్చితంగా మీకు అవి దొరికే అవకాశం ఉంటుందన్నమాట ఇక లాభస్థానాన్ని చూడడం వలన కూడా అంతే మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఎందులో అయితే లాభాలు పొందాలనుకుంటున్నారో వాటి కోసం విపరీతంగా ప్రయత్నించండి మీకు శని ఏలినాటి శని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ గురుబలం కూడా ఉండడం వలన అద్భుతమైన విజయాలు అందుకునే అవకాశం ఉంటుంది అనుకున్నట్లుగానే అన్నీ జరిగే అవకాశం ఉంటుంది మీ మనసులో ఉన్న కోరికలన్నీ చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది గత తృత కాలంగా పడుతున్న కష్టాల నుంచి విముక్తి కూడా కలిగే అవకాశం ఉంటుంది రాసుని చూడడం వల్ల కూడా కొంతవరకు అలవాట్లు ఏమన్నా ఉంటే గురువాళ్ళ వ్యక్తిగత జతకం లేకపోతే అలవాట్లు ఎక్కువ వాటి వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు ఇవన్నీ ఉంటాయి అవన్నీ కూడా రాసిని చూడడం వల్ల కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది మీ కంఫర్ట్స్ పెంచుకోవడానికి కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి అధికార పరిధి పెంచుకోవడానికి పీస్ ఆఫ్ మైండ్ తెచ్చుకోవడానికి లేకపోతే స్టామినా కలర్ ఇంప్రూవ్మెంట్ హెయిర్ హెయిర్ ట్రీట్మెంట్లు వీటిలన్నింటికి సంబంధించిన అన్ని రకాలుగా కూడా అవి పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట అయితే ంటే ఇక్కడ ఒక కండిషన్ ఉంటుంది గురుబలం ఉన్నా లేకపోయినా దశలు అంతర్దశలు మాత్రం ఒక ఐదు నాలుగు ఐదు ఇప్పుడు చెప్తాం కదా అవి నడవకూడదు మీకు రాహులో రాహు నడిచినా శుక్రుల్లో శని గురువులో శని రాహులో శుక్రుడు అలాగే రాహువు కేతువు శుక్రుల్లో కేతువు ఈ దశలు కనుక జరుగుతున్నట్లయితే గురుబలం బాగున్నప్పటికీ కూడా మన బుద్ధి బాగోదు మనకి కొంతవరకు ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది వెంటనే ఆ దశలు అంతర్దశని క్లియర్ చేసుకుంటేనే ఈ గురుబలం ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది ఒకవేళ ఆ దశలు అంతర్దశలు కాకుండా మిగతా గ్రహాలు సాత్విక గ్రహాలైన చంద్రుడు బుధుడు శుక్రుడు గురువుతో చంద్రుడు అలా సాత్వికగ్రహాలు దశలు అంతర్దశలు జరిగితే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది ఒకవేళ గురుబలం వ్యక్తిగత జాతకంలో తక్కువ ఉంటే గురుబలానికి సంబంధించిన రెమెడీస్కి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాం అది చూడండి ఆ రెమెడీస్ పాటించండి చాలా బాగుంటుంది ఇప్పటి ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలను సంప్రదించండి అసలు మీ సమస్యకు కారణమైన పాప గ్రహాలను కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశ మహావిద్య ద్వారా అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది దానికోసం మీరు మీ పుట్టిన తేదీ పుట్టిన సమయం పుట్టిన ఊరి వివరాలను నైన్ వన్ సిక్స్ జీరో ఎయిట్ జీరో త్రీ సిక్స్ ఫోర్ అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి కేవలం పది రోజుల్లోపు ఒక రోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది